హాయ్ గైస్, మీ అందరికీ welcome to KS 2 Spoken English అండి. ఈ వీడియోలో ఒక ఈడియం గురించి తెలుసుకుందాం, జాతీయ పదంగా. ఈ పదాలను విడివిడిగా చూసినప్పుడు వేరు వేరు అర్థాలు వస్తాయి. ఇది ఫ్రేజల్. ఇందులో పదాలు వాటి అర్థాలు చూసినప్పుడు వేరు వేరు అర్థాలు వస్తాయి. కానీ కలిపి మొత్తం ఒక జాతీయ పదంగా ఒక మంచి వివరణాత్మకమైన మంచి అర్థం ఇచ్చే, వినేవాళ్ళకు మంచి అర్థం ఇచ్చే, అర్థం చేసుకోవడానికి బాగా ఉపయోగపడే ఒక జాతీయంగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఒక లే బై అని ఇచ్చారు. దాని అర్థం ఏంటంటే కూడబెట్టుట. లే అంటే వేరే అర్థం, బై అంటే వేరే అర్థం. కానీ ఇడియమెటిక్ లాంగ్వేజ్లో లే బై అంటే కూడబెట్టుట అని అర్థం వస్తుంది అన్నట్టు. ఇలాంటి వాక్యాలను మనము ఇంగ్లీష్లో ఉపయోగించి మాట్లాడినప్పుడు ఇతరులకు మనం చెప్పే భావాలు, ఆలోచనలు సులభంగా అర్థమవుతాయి. మరి అర్థం చేసుకోవడానికి కుతూహలం కూడా ఉంటాయి. ఇతరులు కూడా మనతో మాట్లాడినప్పుడు ఇలాంటి ఇడియమ్స్ వాళ్ళు వాడినప్పుడు మనం అర్థం చేసుకోవడానికి ఉపయోగపడతాయి. మనం సులభంగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఇలాంటి ఈడియమ్స్ ఇంగ్లీష్లో 500-600 వరకు ఉంటాయి. వాటిని రోజుకొకటి మనము ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా ఇంగ్లీష్ మీద, ఇలాంటి ఈడియమ్స్ మీద మంచి గ్రిప్ వస్తుంది. మనం ఫ్లూయెంట్గా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతాం. ఇక్కడ లే బై అంటే కూడబెట్టుట అని అర్థం. ఇక్కడ ఒక సెంటెన్స్ కూడా ఇచ్చారు. A clever man lays by something in youth to be of use in his old age. తెలివైన వ్యక్తి తన వయసులో ఉన్నప్పుడే ఎంతో కొంత వెనకేసుకుంటాడు, సంపాదించుకుంటాడు. ఎందుకంటే అతని ముసల్తనం కాలంలో అవి ఉపయోగపడతాయి. మనం అలా ఫ్యూచర్గా ఆలోచించకపోతే ఆ ముసల్తనంలో కష్టపడడం కష్టమవుతుంది. కాబట్టి అప్పుడు సంపాదించుకోలేము, అప్పుడు ఎలాంటి సంపాదన ఉండదు. కాబట్టి తెలివైన వ్యక్తి తన యవ్వన కాలంలో బలం ఉన్నప్పుడే ఎంతో కొంత సంపాదించుకుంటాడు, కూడబెట్టుకుంటాడు. ఆ కూడబెట్టుకున్నది అతనికి ఓల్డ్ ఏజ్లో ఉపయోగపడుతుంది అనేది ఈ జాతీయానికి అర్థం అన్నట్టు. లే బై కూడబెట్టుట. A clever man lays by something in youth to be of use in his old age. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా.